పాకిస్తాన్లో స్వాతంత్ర్యం కోసం పలు ప్రాంతాల్లో ఆందోళనలు మిన్నంటాయి. ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ ప్రాంతాల్లో ప్రజలు రోడ్లపైకొచ్చి పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తున్నారు. తమతో కలిసి ఉండే వారిని పాక్ ప్రభుత్వం అధికారులు అపహరించి హత్యలు చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. స్వాతంత్ర్యం కోసం డిమాండ్ చేస్తున్న వారిని పాక్ పోలీసులు, సైన్యం అపహరించి హత్యలకు పాల్పడుతోందని, ఎన్నో ఏళ్ల నుంచి అక్కడ పాక్ ప్రభుత్వానికి ఎదురు నిలిచిన వారిని పాకిస్తాన్ హత్యలు చేస్తోందని ప్రధాన ఆరోపణ. ఇటీవల బలూచిస్తాన్ ప్రజలు గ్వాదర్లో భారీ నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అయితే సొంత ప్రజలను అక్కడి పాక్ ఆర్మీ కాల్చి చంపింది. ఈ ఘర్షణల్లో 10 మందికి పైగా ప్రజలు మరణించారని, వందలాది మంది గాయపడ్డట్లు తెలుస్తోంది. ఒక్క మహిళ పాకిస్తాన్ ప్రభుత్వాన్ని వణికిస్తోంది. షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తోంది. ఆమె పేరు మహరంగ్ బలోచ్. సామాజిక కార్యకర్త, హక్కుల ప్రతినిధిగా ఉన్న మహరంగ్ ప్రస్తుతం బలూచిస్తాన్ ఉద్యమానికి ప్రాతినిధ్యం వహిస్తోంది. బలూచ్ హక్కులు, స్వేచ్ఛ కోసం నినదిస్తోంది. పాకిస్తాన్లో ఖనిజ వనరులకు బలూచిస్తాన్ కేంద్రంగా ఉంది. దీనిపై చైనా కన్నేసింది. ఈ నేపథ్యంలో తమ భూమిపై వేరే వారి పెత్తనమేంటని అక్కడి ప్రజలు తిరగబడుతున్నారు. ఫిబ్రవరి 3, 1993న బలూచిస్తాన్లోని కలాత్లో జన్మించిన మహరాంగ్ బోలన్ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆమె తండ్రి బలూచ్ జాతీయవాది అయిన అబ్దుల్ గఫార్ లాంగో బలూచ్ స్వాతంత్రం కోసం పోరాడారు. ఆయన్ను అపహరించి హత్య చేశారు. బలూచ్ స్వాతంత్రం కోసం నినదించే వారిని తన తండ్రిలాగే అపహరించి హత్యలు చేస్తుండడంపై మహరంగ్ బలూచ్ ప్రస్తుతం ఉద్యమాన్ని ఉధృతం చేశారు. ఈ పోరులో ఆమె తన సోదరుని కూడా కోల్పోయారు.